హాయ్ అండి, welcome to your channel. Shravan మాసం స్పెషల్ అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. 1 కప్పు సాయ పెసరపప్పు తీసుకొని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ మారాక తీసి పక్కన పెట్టేసి 1 కప్ రైస్కి రైస్ వేసేసి ఈ ఫ్రై చేసి పెట్టిన పప్పును కూడా వేసేసి శుభ్రంగా నీట్గా కడుక్కొని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో ఉడికించుకుంటున్నాం కాబట్టి 1 కప్ రైస్కి కప్పున్నర వాటర్ అయితే సరిపోతుంది. ఇలా 2 విజిల్స్ వచ్చాక తీసి అన్నం ఇలా పొడి పొడిగా ఆరబెట్టుకొని, అన్నం అనేది ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇలా పొడి పొడిగా ఉన్నాక ఒక 3 స్పూన్స్ నెయ్యి వేసేసి అందులో కట్ చేసి పెట్టిన ఎండు కొబ్బరి ముక్కలు, గుప్పడన్ని జీడిపప్పు, ఇవి రెండు ఫ్రై అయ్యాక గుప్పడన్ని కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిపోయాక తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు 1 కప్ బెల్లానికి ఒక పావు కేజీ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. బెల్లంలో కొద్దిగా వాటర్ పోసుకొని బెల్లాన్ని అంతా కరిగేదాకా తిప్పుకోవాలి. ఇలా కొద్దిగా చిక్కపడేంత వరకు బెల్లం ఆ రైస్లోకి వడపోసుకొని కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం వాటర్లో బాగా ఉడికించుకొని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టు దగ్గర పడేలాగా ఉడికించుకున్నాక 1 స్పూన్ ఇలాచీ పౌడర్ వేసేసి బాగా కలుపుకొని బాగా దగ్గర పడాక ఉడికించుకున్నాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కన్సెట్లో ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఫ్రై చేసి పెట్టిన ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, నెయ్యి వేసేసి మరొకసారి మిక్స్ చేసుకొని అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు. చక్కెర పొంగల్ అనేది 5 మినిట్స్లో అయిపోతుంది. మా ఛానల్ చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.